ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండల స్థాయి సమావేశంలో సమావేశంలో ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ రంగారావు ఆహ్వానం మేరకు మండల స్థాయి సమావేశానికి హాజరైన ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ గేట్ వద్దనే అడ్డుకున్న పోలీసులు తనకు ఆహ్వానం ఉందని అందుకే వచ్చానని పోలీసులకు వివరించిన పాలవలస విక్రాంత్ ఎం.డి.ఓ సెలవులో ఉండటంతో ఇన్ఛార్జ్ ఎం.డి.ఓ వద్దకు విషయాన్ని తీసుకెళ్లిడా పోలీస్ సిబ్బంది. విక్రాంత్ కు ఆహ్వానం అందినట్టు తన దగ్గర సమాచారం లేదంటున్న ఇన్ఛార్జ్ ఎం.డి.ఓ పాలకొండ ఎం.డి.ఓ ఆఫీస్ వద్ద ఉద్రిక్త వాతావరణం. కదా सरपंच కదా. సత్య सरपंचల అలాంటప్పుడు ఎం.డి.ఓ వహించాలి తప్పకుండా మీరు ఏదైనా పార్టీకి సంబంధించిన రాకపోతే ఏ సర్పంచ్ కూడా రావద్దని చెప్పి నోటీస్ ఇమ్మని చెప్పండి అలా చెప్పకుండా రోడ్ల మీద మేము గౌరవ మర్యాదలు కలిగిన వాళ్ళమే కదా మాకు బరువుంది కదా మేము ప్రజల పక్షాన్ని పోరాటం కదా వచ్చాం మా సమస్యని చెప్పుకోకుండా గొంతు నొక్కేస్తే మేము వెళ్ళి చెప్పుకోవాలి మా సమస్యలు తీర్చడానికి లేదా పార్టీకి స్తుందా ప్రభుత్వం అనేది ప్రభుత్వం అంటే ఉండాలి అనే కదా మనం అనుకుంటాం మేము ఒక భాగమే కదా మా సమస్యలు విప్పకుండా మా సమస్యలు చెప్పుకోకుండా మా గొంతు నొక్కేస్తే మేము వెళ్ళి అడగాలి మాకంటే ఇంకా మాకే ప్రజా ప్రతినిధులు మాకే ఇలాంటి అవమానాలు జరిగితే ప్రజలకు ఎటువంటి న్యాయం జరుగుద్ది ప్రభుత్వంలో